హాయ్, ఇప్పుడు మనం లవము హారము ఎలా కనుక్కోవాలో తెలుసుకుందాం. ఎక్కడ అంటే ఇక్కడ ఇచ్చిన భిన్నము మూడు బై నాలుగులో మనం దీన్ని ఇంకా కొంచెం పెద్దగా రాద్దామా? ఇప్పుడు భిన్నమును రాద్దాము మూడు బై నాలుగు. దీనిలో మనం లవము హారము కనుక్కోవాలి. లవము అంటే ఈ భిన్నములో ఉన్న పై సంఖ్య. అక్కడ ఏ సంఖ్య ఉన్నది? మూడు. ఇప్పుడు లవమును కనుక్కుందాము. హారము హారము అంటే ఈ భిన్నములో కింద ఉన్న సంఖ్య. అక్కడ ఏ సంఖ్య ఉన్నది చెప్పండి? నాలుగు. ఇప్పుడు ఇక్కడ లవము ఏమిటి? మూడు. ఇప్పుడు ఇక్కడ హారం ఏమిటి? నాలుగు. అంటే కింద ఉన్న సంఖ్య. మనము దీన్ని పై ఉన్న సంఖ్య అనవచ్చు, మనము దీనిని కింద ఉన్న సంఖ్య అని అనవచ్చు. ఇది మనకి ఏమి తెలుపుతుందో చూద్దాము. ఈ భిన్నము ఏమి తెలుపుతుందో చూద్దాము. మనం దీనిని ఒక పండులా తీసుకుంటే దాని దానిలో నాలుగులో మూడో వంతుగా చూడవచ్చు. మీరు ఈ విధముగా ఊహించుకోండి. హారములో ఉన్న సంఖ్య భిన్నములో నుండి ఏమి తీసివేయాలో లేదా ఎన్ని భాగాలు ఉన్నాయో తెలుపుతుంది. ఇది ఒక పండు అనుకుందాం. దీన్ని ఈ విధంగా గీయాలో చూద్దాం. దీన్ని చతురస్రం ఆకారంలో ఉన్న పండుగ గీ గీయవచ్చు. అలానే గీద్దాము. ఇది హారమును సూచిస్తుంది. ఇది కింద ఉన్న సంఖ్యను సూచిస్తుంది. మనం ఇక్కడ నాలుగు భాగాల్లో మూడవ భాగమును చూపిస్తున్నాము. ఈ మూడు ఏం తెలుపుతుంది అంటే నాలుగు భాగాల్లో మనం మూడు భాగాలు వాడుతున్నాము లేదా మూడు భాగాలు తింటున్నామేమో. ఇప్పుడు ఎవరైనా మూడో వంతు తినమంటే దాని అర్థం మూడు బై నాలుగు భాగాలు. నీలము రంగులో కనిపిస్తున్న పండును తింటున్నారు. మనం దీనిని ఈ విధంగా కోస్తే అంటే ఈ పండు గుండ్రముగా ఉంది అని అనుకుంటే అదే ఇలా కనిపిస్తుంది. ముందుగా గుండ్రంగా ఉన్న పండుని గీద్దాము. ఇది మన గుండ్రముగా ఉన్న పండు. దీనిని నాలుగు సమాన భాగాలుగా చేద్దాము. సమానముగా లేక ఉన్నట్లు కనిపించినా చాలు. ఎవరైనా మూడు బై నాలుగో వంతు పండు తిన్నాను అని అంటే అప్పుడు మూడు తర్వాత నాలుగు. మనం దీన్ని మూడు బై నాలుగు అని చదువుతాము. నాలుగు హారము. వాళ్ళు ఇంత పండు తిన్నారు అంటే వాళ్ళు నాలుగు భాగాల్లో మూడు భాగాలు తిన్న తింటారు అనే అర్థం. ఇది ఒక భాగము, ఇది రెండు, ఇది మూడు. హారములో ఉన్న నాలుగు పండులో ఉన్న మొత్తము భాగాలను సూచిస్తుంది మరియు మూడు మనం తిన్న భాగాలను సూచిస్తుంది.